మనిషి కాదు మారాల్సింది, మనసు మారాలి. ఆలోచించే విధానం మారాలి. మంచిగా ఆలోచిస్తే అన్నీ మంచిగానే కనిపిస్తాయి. చెడుగా ఆలోచిస్తే అన్నీ చెడుగానే అర్థమవుతాయి. ఒకరు నీతులు సూక్తులు చెప్తేనే మనం మారాలా? మన గురించి మనకు తెలియదా? ఒకరు చెప్తే మనం మారాలి అనుకుంటే నీతులు బోధిస్తూనే ఉంటారు. నువ్వు ఎలా ఉండాలో, ఎలా బ్రతకాలో ఒకరు చెప్పేదేంటి? నీ విలువలు కాపాడుకుంటూ నీకు నచ్చినట్లు నువ్వుండు. పరిస్థితులను బట్టి మన అలవాట్లు, పద్ధతులు మార్చుకోవాలి, కానీ విలువలు, వ్యక్తిత్వం మార్చుకోకూడదు. పరిస్థితులు ఎలా ఉన్నా నువ్వు నీలాగే ఉండు. ఈ సమాజంలో అందరూ స్వార్థపరులే. కొందరు తన కోసం ఆలోచిస్తారు, కొందరు తన ఇంటి కోసం ఆలోచిస్తారు, కొందరు కులం కోసం ఆలోచిస్తారు, కొందరు మతం కోసం ఆలోచిస్తారు, కొందరు వ్యవస్థ కోసం ఆలోచిస్తారు, కొందరు ప్రాంతం కోసం ఆలోచిస్తారు. ఆఖరికి అన్నింటినీ వదిలేసి.